లోకంలోనికి రావాలి. ఎందుకు రావాలి? దేవుడే మానవుడిగా ఈ లోకానికి ఎందుకు రావాల్సి వచ్చింది? మరి స్వాభావికముగా మానవుడు పాపి. మరి తను పాపుగా పాపి కాబట్టి తను చనిపోయిన తర్వాత మోక్షాన్ని చేరుకోవాలి. మోక్షానికి వెళ్ళాలంటే పాపి పరలోకానికి వెళ్తాడా? వెళ్ళాడు. కాబట్టి వాడిని రక్షించాలనే ఉద్దేశంతో దేవుడే మానవుడిగా ఈ లోకానికి రావాల్సి వచ్చినది. ఎలాగొచ్చాడు? దాసుడిగా, ధీరుడుగా దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఎవరిని ఎన్నుకున్నాడు? మరియను ఎన్నుకున్నాడు. ఒక గ్రామంలో క్రిస్మస్ ఆరాధన జరుగుతున్నది. క్రిస్మస్ ఆరాధన జరుగుతుంటే అక్కడ ఎంట్రన్స్ లో ఒక గిఫ్ట్ పెట్టారు. క్రిస్మస్ కానుక ఒక బాక్స్ పెట్టారు. దానిలో ఒక క్రిస్మస్ కానుక పెట్టి ఇది ఉచితముగా ఇవ్వబడనున్నది. అందరూ వెళ్తున్నారు కానీ ఆ యొక్క బాక్స్ లో ఏమున్నదా చూద్దామని మరి ఒక్కరు కూడా ఆలోచన చేయట్లా. ఒక మరి డాక్టర్ ఆ దారిని వెళ్తూ ఉన్నాడు, చదువుకున్నటువంటి వ్యక్తి చూశాడు. ఆ ఇది ఎందుకు మనకి ఉచితంగా ఇవ్వను, ఏముంది అని చెప్పేసి దాన్ని కేర్ చేయలేదు, పట్టించుకోలేదు. మళ్ళా కొంచెం సేపటికి అదే దారిలో మరొక వ్యక్తి వస్తున్నాడు, ఒక వ్యాపారి వస్తున్నాడు. చూశాడు ఆ బాక్స్ని. ఆ ఇక్కడ ఉంటే నా టైం అంతా వేస్ట్, కాబట్టి ఏదైనా బిజినెస్ చేసుకుంటే లాభం వస్తుంది. ఈ బాక్స్లో ఏమున్నది, ఏదో ఉచితముగా ఇవ్వబడినట్టంట, ఏమున్నది అని చెప్పేసి వాడు కూడా ఆ బాక్స్ని పట్టించుకోలేదు, అలాగే వెళ్ళిపోతూ ఉన్నాడు. అలాగా ఒకరి తర్వాత ఒకళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తున్నారు. కానీ ఆ క్రిస్మస్ కానుక పెట్టెలో ఉచితముగా ఇవ్వబడిన దాన్ని ఎవరు కూడా శ్రద్ధగా చూడలేదు. చివరిలో ఒక అమ్మాయి, సండే స్కూల్ ఇంతటి అమ్మాయి వస్తూ ఉన్నది. అక్కడ క్రిస్మస్ క్యారల్ సర్వీస్లో పార్టిసిపేట్ చేయడానికి వస్తూ ఉన్నది.
అట్ట పట్టుకో.
చూసింది, ఇదేంటి క్రిస్మస్ కానుక ఉచితముగా ఇవ్వబడును, బాగుందని చెప్పేసి ఆ అమ్మాయి ఆ దగ్గరకు వచ్చేసి జాగ్రత్తగా ఆ బాక్స్ ఓపెన్ చేసింది.
ఆయన కనిపించాలి ఫోటోలో. ఆయన కనిపించాలి ఫోటో.
ఓపెన్ చేయగానే ఆ బాక్స్ ఏముందో తెలుసా? గోల్డెన్ బైబుల్ ఉన్నది, బైబుల్ ఉన్నది, తళతళ తళతళ మెరుస్తున్నటువంటి బంగారు బైబుల్ ఉన్నదట. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. చూడండి ఎంత సంతోషించింది ఆ పాప, ఎంతో సంతోషించింది. అలాగే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే ఉచితంగా రక్షణిస్తున్నాడు దేవుడు. మనం ఏమైనా డబ్బులు పెట్టుకుంటున్నామా? ఉచితంగా రక్షణ మనం డబ్బు పెట్టుకుంటున్నామా? ఏదైనా ఒక వస్తువును కొనాలంటే ఈ లోకంలో డబ్బు చెల్లించాలా. కానీ మనకు రక్షణ అనేది ఉచితంగా లభిస్తున్నది. అలాంటి రక్షణను